Hi friends, welcome to our channel. Present నేనైతే మాలియాలో అయితే ఉన్నాను. ఇది KPTC bus stop. ఇక్కడ KFC కూడా ఉంది చూడండి. KFC దగ్గర అయితే ప్రజెంట్ ఉన్నాను. అలాగే మీకు మాలియాలో ఉన్నటువంటి బ్రిడ్జ్ కూడా చూపిస్తాను రండి. ఇక్కడ నుండి సరిగ్గా కనపడదు, అందుకే కొద్దిగా పక్కకి వెళ్ళి అయితే మీకు చూపిస్తాను. ఇప్పుడు కనపడుతుంది మాలియాలో ఉన్నటువంటి బ్రిడ్జ్. ఈ బ్రిడ్జ్ ఎందుకు కట్టారంటే ఇంతకు ముందు చాలా యాక్సిడెంట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. అందుకోసం KUWAIT గవర్నమెంట్ అయితే ఈ యొక్క బ్రిడ్జ్ అయితే కట్టించింది. ప్రజెంట్ నేనైతే ఆడ గ్రాండ్ హైపర్ అనేసి కనపడుతుంది కదా, జాయిలుకాస్, ఆ బిల్డింగ్ లోపలికి వెళ్ళబోతున్నాను. అక్కడే చాలా బంగారు షాపులు అయితే ఉన్నాయి. మా వాళ్ళు ఇంకా రాలేదు, అందుకోసం నేనైతే వెయిట్ చేస్తున్నాను. మా అమ్మ మా అత్త అయితే వస్తున్నారు. గోల్డ్ అయితే తీసి పంపించాలి, అందుకోసం అయితే వెయిట్ చేస్తున్నాను. చూడండి, మొత్తం కనిపించేటటువంటి బ్రిడ్జే మాలియా బ్రిడ్జ్ అన్నమాట. ఫ్రైడే వచ్చిందంటే ఇక్కడ చాలా రష్ అయితే ఉంటుంది. ఆ బ్రిడ్జ్ ఎక్కి దిగడానికి దాదాపు ఒక 5 మినిట్స్ అయితే పడుతుంది. అంత క్రౌడ్ అయితే ఉంటుంది ఇక్కడ. ఎందుకురా ఫ్రైడే అనే క్రౌడ్ ఉంటుందంటే ఇక్కడ ఫ్రైడే సాటర్డే అయితే సెలవు అయితే ఉంటుంది. ఇంట్లో పనిచేసే వాళ్ళకి కూడా ఫ్రైడే అయితే కొన్ని కొన్ని ఇళ్లలో సెలవు అయితే ఇస్తారు. అందుకోసం అయితే ఇక్కడికైతే వస్తారు. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇట్లా మాదిరి పెట్టుకొని కూడా వీళ్ళు పౌచెస్, చార్జర్స్ అలాగైతే అమ్ముతూ ఉంటారు. టెంపర్ గ్లాస్ లో అలాంటివి అయితే ఓన్లీ చాలా చౌకగా అయితే అమ్ముతారు. ఒక దినారు అలాగైతే ఉంటాయి, దానికి మించి అయితే రేట్ అయితే ఉండదు. ఇటు పక్క కనిపిస్తుంది గ్రాండ్ హైపర్ అన్నమాట. అది కూడా ఒక షాపింగ్ మాల్. నేనైతే ప్రజెంట్ వెయిట్ చేస్తున్నాను, ఇంకా కూడా వాళ్ళు రాలేదు. వాళ్ళు వచ్చారంటే లోపలికి అయితే వెళ్ళాలి. బయట అయితే ప్రజెంట్ 43 డిగ్రీ సెల్సియస్ అయితే ఉంది టెంపరేచర్, భయంకరం వేడిగా అయితే ఉంది. ఇంకా లోపలికి అయితే వెళ్తున్నాను. మా వాళ్ళు లోపల వెయిట్ చేస్తున్నారంటారు. ఇప్పుడు రైట్ సైడ్ కనిపించే జాయిలుకాసు. మళ్ళీ లాస్ట్ వెళ్ళేటప్పుడు మీకు ఆ వీడియో చూపిస్తాను. అక్కడ లోపలికి వెళ్ళి ఇక్కడ జాయిలుకాసులో కొనుక్కోవాలంటే చాలా రేట్లు ఎక్కువ. వస్తున్నారు మా పెద్దమ్మ, మా అత్త, మా అమ్మ అయితే. వాళ్ళకు కూడా తెలియదు వీడియో తీసేది, ఏదో చూసేసారు <laughs> అప్పుడే వీడియో తీస్తున్నాం అనేసి అని. మనమైతే గోల్డ్ కొనడానికి అయితే షాప్ లోకి అయితే వెళ్తాము. రండి, మొత్తం వీడియో అయితే చూడండి లాస్ట్ వరకు, ఎండ్ వరకు ఏం తీసుకుంటాను ఏమనేసి మీకు కూడా తెలుస్తుంది. ఇక్కడ బంగారు తక్కువ లేకపోతే ఇండియాలో బంగారు తక్కువ అనేసి అని కామెంట్ కూడా అయితే చేయండి. ప్రజెంట్ ఇక్కడైతే ఒక దినారు 274 రూపాయల 5 ఫిల్స్లు అయితే 5 పైసలు అయితే ప్రజెంట్ కాస్ట్ అనేది ఉంది మన ఇండియా అమౌంట్ లో ఒక దినార్ అనేది. ప్రజెంట్ ఈ బంగారు షాప్ లోకి నేను వెళ్ళి తీయడానికి అయితే వెళ్తున్నాను. ఎందుకంటే నాకు కొద్దిగా బాగా పరిచయం అయిన వ్యక్తి. మామూలుగా గోల్డ్ తీయాలంటే నేను ఎక్కడే అయితే తీస్తాను, అందుకోసం ఈ వీడియో అయితే తీసి పెడుతున్నాను. ఎప్పుడు బంగారు తీయడానికి లేడీస్ తో కూడా అయితే రాకూడదు షాపింగ్ కి. వాళ్ళు తీసేదానికి దగ్గర దగ్గర గంట 2 గంటలు అయితే పడుతుంది. వాళ్ళు తీసుకునేది ఒకటంటే చూసేదంటే 10 వస్తువులు అయితే చూస్తారు. అది పరిస్థితి. ఇలాగ లేడీస్ తో కూడా షాపింగ్కి వచ్చి బలైపోయిన వాళ్ళు ఎన్ని మందో కామెంట్ అయితే చేయండి. నేనైతే ఇప్పుడు ప్రజెంట్ బ్యాంగిల్స్ అయితే తీసుకోవడానికి వచ్చాము. బ్యాంగిల్స్ దగ్గర దగ్గరగా ఇక్కడ ప్రజెంట్ స్టార్టింగే 37 గ్రామ్స్ నుంచి స్టార్టింగ్ అయితే ఉన్నాయి. అంటే మన INDIAN డబ్బుల్లో ఎంత అవుతుందనేసి మీరే క్యాలిక్యులేట్ చేసుకోండి. ఒక గ్రామ్ బంగారు ధర వచ్చి 22 దినార్ల 245 ఫిల్స్లు అయితే ప్రజెంట్ కాస్ట్ అనేది ఉంది.
మా అమ్మ అయితే మా వైఫ్ కాల్ చేయించి వీడియో కాల్ అయితే చూపిస్తా ఉంది. అది తీసుకో ఇది తీసుకో అని చెప్తానే ఉన్నారు. కానీ ఏది చూపించినా కూడా నచ్చట్లేదు, వేరే చూపిమను, వేరే మోడల్స్ లేవా అనేసి అడుగుతూనే ఉన్నారు. మన మోడల్స్ కావాలి అనుకుంటే జాయిల్ కాస్ట్లు అయితే దొరుకుతాయి. కాకపోతే అమౌంట్ అనేది రేట్ అనేది ఎక్కువ అనమాట. అందుకోసమే అక్కడికి వెళ్ళి తీసుకోలేము. ఇక్కడ ఏమరంటే కువైట్ బంగారుకి మన INDIAN బంగారుకి తేడా ఏరంటే ఇక్కడ ఏదన్నా కల్తీ ఉంటే వాళ్ళైతే దానిపైన మెన్షన్ చేస్తారనమాట. అందుకోసం కువైట్ బంగారు లేదంటే దుబాయ్ కానీ ఒమన్ కానీ ఖత్తర్ కానీ ఇలాగ బయట దేశాల్లో ఎక్కువ సౌదీ అరేబియా దేశాల్లో అయితే వీళ్ళైతే స్మగ్లింగ్ కూడా ఎక్కువ చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ బంగారు క్వాలిటీగా ఉంటుంది, అలాగే ఏదైనా కల్తీ ఉన్నా కూడా దానిపైన మెన్షన్ చేస్తారనేసి అని ఎక్కువగా అయితే వీళ్ళు నమ్ముతారు. అందుకోసం అనమాట. నేనైతే 978 దినార్లు ఇచ్చి బ్యాంగిల్స్ అయితే కొన్నాను. అలాగే ఆ బ్యాంగిల్స్ కూడా ప్యాక్ చేసి ఇచ్చారు. అయినా కూడా మా వాళ్ళు చూడండి మళ్ళీ కూడా ఆ చైన్ చూపించండి ఈ చైన్ చూపించండి అనేసి అని అడుగుతూనే ఉన్నారు మా అమ్మ మా అత్త అయితే. అందుకే లేడీస్తో వచ్చినామంటే చాలా సోప్ అయితే పడుతుంది. నేను వచ్చి దాదాపు 2 అవర్స్ అయితే అవుతుంది. 2 అవర్స్గా సోప్ చూపించి దాన్ని వదిలించారు. ఫైనల్గా అయితే ఆ బ్యాంగిల్స్ అయితే కొన్నాము. చూడండి ఇక్కడైతే చాలా వరకు వెరైటీస్ అయితే ఉన్నాయి. చాలా నెక్లెస్లు ప్లస్ లాంగ్ చైన్స్ ఇంకా సో మెనీ థింగ్స్ అయితే ఉన్నాయి. నాకు కూడా సరిగ్గా అయితే తెలియదు. లేడీస్కి ఎవరికైనా తెలుసుంటే కామెంట్ అయితే చేయండి.
ఇంకైతే బయలుదేరి ఇంటికైతే వెళ్దాం అనేసి రిటర్న్ అయ్యాము. అలాగే మా వైఫ్ అయితే ఒక నెక్లెస్ అయితే ఫోటో తీసి పెట్టుండింది, అది ఎంత అవుతుంది కనుక్కోమని, అందుకోసం అయితే వెళ్తున్నాము. జాయ్లుకాస్ అయితే ముందరుంది, ఇది జాయ్లుకాస్. ఇంకా వెళ్ళి లోపలికి వెళ్ళి ఆ యొక్క నెక్లెస్ ఎంత అవుతుంది అనేసి అని కనుక్కోవడానికి అయితే వెళ్దాం అనేసి అని తీసుకువెళ్తున్నాను. మా అత్త కూడా అక్కడ ఉంది రారా అటు పక్క అనేసి అని చూపించింది, అందుకోసం అక్కడికి వెళ్తున్నాము. ఇటు పక్క ఇక్కడ ఆ రెడ్ కలర్ లో కనబడుతుంది కదా, ఆ యొక్క నెక్లెస్ అడిగింది. దాని ప్రైస్ దాదాపు ఇక్కడైతే 4 lakhs above అవుతుంది అనేసి అని చెప్పారు. అలాగే ఇంకోటి ఏంటంటే బయట చిన్న చిన్న షాపులకి ఇక్కడికి తేడా ఏంట్రా అంటే, మామూలుగా వీళ్ళు ఏదైతే తరుగు కూలి అంటారు కదా, అది 1 దినారు రూపాయి అయితే వేస్తారు. అంటే దాదాపు 400 అయితే బయట చిన్న షాపుల్లో వేస్తారు. ఇక్కడ ఏంటంటే దాదాపు 600 అయితే వీళ్ళు వేస్తారనమాట. అందుకోసం ఎక్కువ జాయిలు కాసులు అయితే తీసుకోలేము, పక్కన ఉన్నటువంటి చిన్న చిన్న షాపుల్లో అయితే తీసుకుంటాం. కాకపోతే ఏంటంటే ఎవరికైతే డిజైన్స్ కావాలో వాళ్ళైతే Joyalukkas is the best option. ఎందుకంటే ఇక్కడ చాలా డిజైన్స్ అయితే ఉంటాయి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో please like, share and subscribe. Thanks for watching. Have a nice day. Take care.